వృషభరాశి. వృషభరాశి వారికి జన్మస్థ గురువు ఉండడం చేత కొంత మిశ్రమమైనటువంటి ఫలితం అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. మిగతా ఇతరత్ర గ్రహాదులన్నీ కూడా కాస్త ఆనుకూల్యంగానే ఉన్నప్పటికి కూడాను వారికి అనుకున్న కార్యాలు నెరవేరడం కానీ కాస్త ఆలస్యంగా నెరవేరుతాయి. వారు చేయదలుచుకున్నటువంటి కార్యాలు నేడు కాస్త తక్కువగా మాట్లాడి ఎక్కువ కార్యసాధన కొరకు కృషి చేయాలి. రెండవది, ఇతరులతో ఏ వాదన లాంటివి ఏవి పెట్టుకోకుండా కార్య సాఫల్యత కొరకు వారు ప్రయత్నిస్తే చక్కని శుభ ఫలితాలు పొందుతూ ఉంటారు. అలాగే ప్రధానంగా వస్త్ర వ్యాపారాదులు ఎవరైతే చేస్తూ ఉంటారో అలాంటి వారికి కొంత మిశ్రమమైనటువంటి ఫలితం అనేటువంటిది ఉంటూ ఉంటుంది. రెండవది, విద్యార్థులకు కూడా కొంతమేర అధిక శ్రమతో కూడుకున్నటువంటి ఫలితం అనేటువంటిది సాధిస్తారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.